Marlawai గ్రామానికి సంబంధించిన గుస్సాడి నృత్య కళాకారుడికి పద్మశ్రీ అవార్డు వచ్చింది. ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ గుస్సాడి తనతోనే అంతం కాకుండా భావితరాలకు కూడా అందించేందుకు గుస్సాడి శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. దానికోసం ప్రభుత్వం కూడా కొంత నిధులు కేటాయించినట్టు తెలిసింది. అయితే ఇక్కడ ఉన్న ఒక ఆడిటోరియము ఇక్కడ అన్ని ఏర్పాటు చేసి పిల్లలకు కూడా గుస్సాడి శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసిండ్రు. గుస్సాడి శిక్షణ కేంద్రం నిజంగా ఎక్కడ ఎప్పుడు ఏర్పాటు చేసిండ్రు, దీనివల్ల ఏం ఉపయోగం?
మన పద్మశ్రీ గుస్సాడి కనకరాజు రెండు వేల ఇరవై ఒకటిలో పద్మశ్రీ అవార్డు ప్రభుత్వము ప్రకటించింది. ప్రకటించిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే, ఓ పద్మశ్రీ వచ్చింది కాబట్టి ఈయనకి ఎట్లా ప్రాబ్లం, అతను బాగా బీదోడు,
ఆయన ఎక్కడ నేటివ్, ఆయన ఆయన ఊరే ఊరు?
ఊరు ఇదే మార్లవైనే, మార్లవైనే పక్కనే ఏమంటారు పక్కనే ఉంటుంది ఇల్లు. ఉంటే అతనికి పద్మశ్రీ అవార్డు వస్తే ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వము అతనికి ఎట్లా చేయాలని కోటి రూపాయలు ఇస్తానని అనౌన్స్ చేసింది. చేసిన తర్వాత ఆ డబ్బులు అతనికి ఇయ్యకుండా సొంత ఇల్లు కట్టేసింది, కట్టించింది. ఆ ఆసిఫాబాద్లో ఒక ఒక ఇల్లు కట్టేసింది. దాంట్లోనే ఇది పదిహేను లక్షలది ఇది గుర్తింపు ఉండాలి కదా, పిల్లలు ఎట్లా నేర్చుకుంటారు ఇతను పోయిన తర్వాత అని గుషడి శిక్షణగా అక్కడి నుంచే దీన్ని కట్టేసిండ్రు. ఈ ఈ జాగా గ్రామ పంచాయత్ నుంచి ఇచ్చేసిండ్రు. ఇచ్చిన తర్వాత ఇది శిక్షణ కేంద్రంగా.
ఇక్కడ నిజంగా ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నారా పిల్లలు ఏమైనా?
అంటే ఇప్పుడు మన ఆదివాసుల దగ్గర ఎట్లా ఉంటుంది అంటే సార్, ఇప్పుడు మన పుట్టుకతోటే వస్తుంది, వేరే వేరే స్టెప్లు నేర్చుకోవాలనే ఇది గుషడి శిక్షణ కేంద్రం ఇది ఇది ఏర్పాటు చేసిండ్రు.
డాన్స్ వస్తుంది ఏర్పాటు చేసింది. ఇంకా రెండు క్వార్టర్స్ లాగా కనబడుతున్నాయి, అవేంటి అవి?
అవును, అవి కాటేజ్ సార్. ప్రొఫెసర్ haimendorf ఉన్న ఊరు కాబట్టి వస్తూ పోతుంటారు, వాళ్లకు కష్టం కాకుండా ఉండాలంటే మంచిగా రెండు కట్టాలని ఒక సంస్థ నుంచి కట్టేసి ఇచ్చేసిండ్రు గవర్నమెంట్ మాకు.
ఓకే ఓకే.
దాన్ని ఇప్పుడు మన గ్రామ పంచాయతీ పరిధిలో ఉంటది అది.
అధికారులు కానీ ఎవరైనా వచ్చి ఇక్కడ స్టే చేస్తారా?
ఆ చేస్తారు. ఇప్పుడు జూపల్లి రామకృష్ణారావు మంత్రి గారు కూడా ఇక్కడ నచ్చి ఒక నిద్ర చేసి పోయిండు
మరి ఈ శిక్షణ కేంద్రాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసిండ్రు కదా, అంటే పిల్లలకి ఇంకా అంటే ఇక్కడ నేర్చుకోవాలని అంటే ఇంకా గవర్నమెంట్ కానీ ఏం చేస్తే బాగుంటుంది?
సార్. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే, కొంత వరుణ్ రెడ్డి సారు పీఓగా ఉన్నప్పుడు ఏం చేసిందంటే ఇక్కడ ప్రతి స్కూల్లో గుషడి నృత్యం నేర్పించాలి. ఇప్పుడు స్కూల్లో పీటీ సార్ ఎట్లనో ఉంటాడో అట్లనే గుస్సాడి సెంటర్ ఒక టీచర్ ఉండాలి అని వరుణ్ రెడ్డి సార్ ఏం చేసిండంటే మన ఐటీడీఏ నుంచి కొందరిని మన ఊరు మన ఊరు నుంచి, కొందరిని కోహినూరు నుంచి, కొందరిని సోముగూడ నుంచి అట్లా తీసుకొని పది పదిహేను మందిని ప్రతి ఆదివారం ప్రతి స్కూల్లో పోయి ఈ నృత్యాన్ని నేర్చు నేర్పించాలి.
ఆ. ఉమ్. ఉమ్.
అట్లా నేర్పించి ఇతనికి ఉన్న ఏదన్నా మంచి ఆలోచనలు ఉంటే అదే రాసుకొని చెప్పాలి అని సార్ ఒక స్టార్ట్ చేసిండు. కానీ అది కొన్ని రోజులు నాలుగు నెలలు నడిచిన తర్వాత మళ్ళీ అట్లనే సార్ పోయిన తర్వాత ఆగిపోయింది.
అచ్చా.
అట్లనే ఆగ ఆగకుండా అట్లనే చేస్తే ఇంకా మంచిగా ఉంటది అని మన మా ఆలోచన.
ఆలోచన. ఆ.